హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇది కార్తీక మాసం నాలుగో సోమవారం అండి. ఈరోజు ఉపవాసం ఉన్నాము. ఇది కాళహస్తి గుడి అండి, ప్రసాదాలు అమ్మే చోట. అలాగే ఇక్కడి నుంచే లోపలికి వెళ్ళాలి, బయటికి రావాలండి. ఈ సైడ్ నుంచి మేము సేవకు వెళ్ళి సేవ చేసుకొని అయిపోయిన తర్వాత ఇంకా ఫోన్ అలో లేదంటే మిగతా దగ్గర ఇక్కడ పైన భక్త కన్నప్ప గుడి ఉందంట. ఆ గుడికి మాత్రం వెళ్ళే అక్కడ మాత్రం వీడియో తీసుకోవచ్చు అంటే ఇంకా వీడియో తీసుకోవడానికి వెళ్ళామండి. ఇదిగోండి మెట్లు. ఈ వీడియో తీసుకునేదానికి అనుష చెప్పిందండి, నా ఫ్రెండు. ఆ పిల్ల చెప్పకపోతే నాకు తెలిసి ఉండేది కాదు అసలు, గమ్ముగా వచ్చేసి ఉండేవాళ్ళము. ఇదిగోండి మా అమ్మ, మా అక్క, మా అత్తమ్మ వాళ్ళందరూ కూర్చో ఉన్నారు. మేము పోలేము, నా వల్ల కాదు అని చెప్పి అక్కడ కూర్చున్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళని వదిలేసి నేనే పోతాను, మీరుండండి అని చెప్పేసి నేను బయలుదేరుతున్నాను. ఇంకా ఆ తర్వాత మా మా అమ్మ, మా అత్తమ్మ వెనక్కి వెళ్ళిపోయారు. ఇంకా మా అక్క మాత్రం వచ్చింది. ఇంకా సరేనని మాట్లాడుకుంటా నడుచుకుంటా వెళ్తున్నామండి. వ్యూ చూడండి ఎంత బాగుందో. పైకి వచ్చిన తర్వాత వ్యూ, ఆ గుడి గోపురాలన్నీ కనబడుతున్నాయి. ఈ వాతావరణం చల్లగా ఉందండి, వాన లేదు. వాన వాన పడుతుంది కానీ ఇప్పుడు పడలేదు ప్రస్తుతానికి, ఎండ లేదు, బాగా చల్లగా ఉంది. బాగా ఎక్కు నడుచుకుంటా వెళ్ళామండి. కొంచెం అది సైడ్ ఉంది కాబట్టి నేను చెప్పులు వేసుకుని ఎక్కానండి. ఇదిగోండి ఇక్కడ నుంచి మొత్తం గుడి వ్యూ కనబడుతుంది. గుడి గోపురాలు, పెద్ద గోపురం ఏం కాదు, కాళహస్తి గుడి అంటే అవతల ఇంకొకటి కొత్తది కడుతున్నారండి, పెద్ద గుడి కడుతున్నారు. చుట్టుపక్కల కొంచెం చెట్లు, రేగు చెట్లు పెద్ద పెద్దవి అవన్నీ ఉన్నాయండి. అవన్నీ చూసుకుంటా వెళ్ళాము. కాయలు ఉన్నాయి కానీ చాలా దూరంలో ఉన్నాయి, అందలేదు మాకు. అవన్నీ చూసుకుంటా వెళ్తున్నాము. పైనుంచి కనబడుతుందండి. మా అక్క కొంచెం సేపు ఆగితే వీడియో తీసుకున్నాను నేను. ఇదండి, ఇలా నడుచుకుంటూ వెళ్ళాము. వంద నూట యాభై మెట్లు ఉన్నాయి, నూట యాభై పైనే మెట్లు ఉన్నాయని చెప్పారు. అలాగే నడుచుకుంటూ వెళ్తున్నాము. అందరూ అందరూ ఒకరు ఇద్దరు ముగ్గురు అట్లా వస్తున్నారండి. ఇదిగోండి చుట్టుపక్కల అక్కడక్కడ వ్యూ చూస్తే దానికి బాగుంటుంది అన్నట్టు చూసుకో అక్కడక్కడ కట్టారు, నిలబడుకొని ఫోటోలు తీసుకోవడానికి అన్నట్లుగా. రాళ్ళు గుట్టల మీదుగా, అంటే మీకు వేరే వీడియోలో చూపించాను కదండి, పెద్ద శివుడు పార్వతి. ఆ శివుడు పార్వతి మార్కండేయ మార్కండేయ కాదు, భక్త కన్నప్ప గుడి దగ్గరే ఉన్నారంట. చూడాలి, ఇంకా పైకి ఎక్కాలి. మేము మేము బయలుదేరేటప్పటికి రెండున్నర అండి. అంతే, మా సేవ అయిపోయింది.
ఒంటి గంట నుంచి తొమ్మిది నుంచి ఒంటి గంట దాకా సేవ వేశారండి. ఆ రోజే అమ్మవారిని అయ్యవారిని అభిషేకాలు కూడా చూసుకున్నామండి. మంచిగా బాగా ఉన్నింది. అభిషేకాలు చూసుకొని బయలుదేరుతా బయలుదేరాము. ఇంకా ఈరోజే లాస్ట్ అండి. ఇవన్నీ చూసుకొని మేము ఇంటికి వెళ్ళాలి. రాత్రి తొమ్మిది కల్లా ఇంటికి చేరాలి. అందుకే పద పద అంటుంది మా అక్క. నేను ఇక్కడ కూడా వీడియో తీసుకోలేకపోతే ఇంకా ఇంత దూరం వచ్చి ఎక్కడ ఏం వీడియోలు లేవు కదా అన్నట్టు నేను తీసుకుంటానే వస్తున్నాను. మా అక్క తిడతానే ఉంది. చూడండి కాగితాల పూల చెట్లు ఎంత బాగున్నాయో కదా. అవి మనం వేస్తే ఇంత మంచిగా పూయవండి. కానీ చూడు నీళ్ళు లేవు, ఏమీ లేవు, అయినా ఎన్ని కలర్స్ మంచి మంచి కలర్స్లో పూసున్నాయి. ఇక్కడ మెట్లేను చిన్నగా ఎక్కుతా వెళ్తున్నాము. అక్కడక్కడ రాళ్ళు కొంచెం గోడలు ఉన్నా లేకున్నా జాగ్రత్తగా మెట్లు ఎక్కుకుంటూ వెళ్తున్నామండి. అక్కడక్కడ రాళ్ళు పెట్టున్నారు. ఈ రాళ్ళు ఏంటంటే ఎన్ని రాళ్ళు పెడితే, ఒక పాప అడుగుతుంది వాళ్ళ మమ్మీని, ఆ మమ్మీ రాళ్ళన్నీ ఎందుకు పెట్టారంటే వాళ్ళ మమ్మీ చెప్తుంది, అన్ని రాళ్ళు పెడితే అన్ని బిల్డింగ్లు కడతామని. అవన్నీ ఉత్త నమ్మకం అండి. ఏదో పెడతారు, అందరు పెట్టారని ఒకరిని చూసి ఒకరు పెడతారండి. అలా పెట్టారు. కానీ నేను ఒకటి రెండు దగ్గరలో పెట్టాను. అందుకని మనం ఎన్ని రాళ్ళు పెడితే అన్ని బిల్డింగ్లు వస్తాయా అండి? రావు కదా. అదొక నమ్మకం అంతే. ఇంక ఇక్కడ నేను మా నేను వేరే దగ్గర టెంకాయ కొడితే ఇవాళ మంగళవారం నువ్వు మీ దేవుడు నాగశిలల దగ్గర టెంకాయ కొట్టలేదు టెంకాయ కొట్టలేదని నా బుర్ర తినిందండి. సరే పైన దేవుడి దగ్గర ఉన్నారో లేదో, పూజారులు ఉన్నారో లేదో అన్నట్టుగా ఇంకా నేను ఇక్కడే టెంకాయ కొట్టుకుందామని నిర్ణయించుకున్నాను. ఇంకా ఇక్కడ దీపం వెలిగించడానికి కూడా మనకి ఎక్కడ దీపాలు కూడా ఏమీ లేవు. సరే ఉసిరికాయ తెచ్చాను కానీ దీపం వెలిగిద్దామని ఎవరైనా పక్కన దీపం పెట్టుంటే, కానీ అవన్నీ ఏం దొరకలేదు. అందుకని ఊరకనే టెంకాయ మాత్రం కొట్టుకుంటున్నా కొడదాం అనుకున్నానండి నాగశిలల దగ్గర. ఇదండి నాగశిలలు. ఇక్కడ నుంచి చూడండి వ్యూలు బాగా కనబడుతున్నాయి. ఇంకా మంగళవారం కదా పెట్టుకుందాంలే అన్నట్టు తీసుకుంటున్నాను. షార్ట్లు అవి షార్ట్ల కోసం కొన్ని, వీడియో కోసం కొన్ని తీసుకుంటున్నానండి. ఇదండి ఇక్కడ ఇక్కడ మార్కండేయుల గుడి, మార్కండేయులు కాదు భక్త కన్నప్ప కళ్ళు తీసి పెట్టాడు కదా స్వామికి, అది ఉందంట చూడాలి. ఇంకా నేను టెంకాయ కొట్టుకుందామని వెళ్ళానండి. ఏమన్నా దీపం ఉంటుందేమోనని చూశాను, ఏం దీపాలు ఏం కనబడట్లేదు. సరే టెంకాయ బొట్టు పెట్టేసి టెంకాయ మాత్రం కొట్టుకుందాం అనుకుంటున్నానండి.
టెంకాయ కొట్టుకొని ఇంకా టెంకాయ కొట్టేసుకొని బయలుదేరేసామండి. మా అక్క ఏందో బాగాలేదని చెప్తే మళ్ళీ ఆమెకు చూపించి ప్రసాదం పెట్టి కుళ్ళిపోయింది అన్నట్టుంటేను చూపించానండి. బాగానే ఉన్నింది టెంకాయి. టెంకాయ నైవేద్యం పెట్టి వచ్చేసామండి. ఇంట్లో లాగా ఇంకా దీపాలు ముగ్గులు అవి ఇవి ఇక్కడ కుదరవు కదా, అందుకని ఊరికే టెంకాయ పెట్టుకొని దండం పెట్టుకొని వచ్చేసానండి. మా అక్క రారా అంటే పిలుస్తూ ఉంటే ఇంకా అలాగే ఒక మూడు ప్రదక్షిణలు చేసి వచ్చేసామండి. ఇంకా పైన అక్కడ సరిగా నేల లేదండి, అది సరిగా నిలబడుకోవడానికి కూడా లేదు ప్లేసు. అలాగే ఒక మూడు రౌండ్లు తిరిగేసి వచ్చేసాను. ఇంకా మళ్ళీ ఇంకా ఎంత దూరం ఉందో కనబడుతుంది దగ్గరేను. ఇంకా పైకి వెళ్ళాలి, కొంచెం నడిచి వెళ్ళాలి. అక్క నేను వెళ్తున్నాము. నడిచి వెళ్ళి కొంచెం దూరం నడుచుకుంటా కూర్చుంటా అట్లా వెళ్ళాము. ఎక్కువ దూరం ఏం లేదు, ఒక అరగంట ఏం పట్టింది అంతేను. పోవడానికి అరగంట, రావడానికి అరగంట. మేము ఎప్పుడూ గమనించలేదండి ఆ గుడిని. అంటే మాకు తెలియదు, ఇప్పుడు నాలుగు సార్లు వెళ్ళాము కానీ ఎప్పుడు మేము గమనించలేదు అక్కడ గుడి ఉండే సంగతి. ఇప్పుడు అనూష చెప్పిందండి, మంచి వీడియో వస్తుంది అక్క, బాగుంటుంది, పైకి వెళ్ళేసి చూసిరా అనింది. అందుకని వెళ్ళామండి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత గుడి మూసేసిందండి. నానైతే చాలా అప్సెట్ అయ్యానండి. అసలు ఎంత ట్రై చేసినా కొంచెం కూడా విగ్రహం కనబడలేదు. మాకు మాత్రం కనబడుతుంది కానీ మీకు చూపించాలంటే నా వల్ల కాలేదు. ట్రై చేసి ట్రై చేసి వదిలేసానండి. ఇంకేం చేస్తాం, వాళ్ళు భోజనానికి ఏం పోయినట్టున్నారు. ఉదయం సాయంకాలం కాదు కదా, రెండు గంటలకు వచ్చాం మేము. వాళ్ళు ఉండరని మాకు తెలియదు కదండి. ఎంత జూమ్ చేసినా నేను చూపించలేకపోయాను. అదే కొంచెం వెల్త్గా అనిపించిందండి, ఇంత దూరం వచ్చి భక్త కన్నప్పని చూపించలేకపోయాను అనిపించింది. ముందు ఆ ముందు రోజు తెలిసి ఉంటే నాకు ఆ రోజు సాయంకాలంగానన్నా వెళ్ళుండే వాళ్ళము, రాత్రి అయినా వెళ్ళుండే వాళ్ళమి. రాత్రి అయినా లైటింగ్స్ ఉన్నాయి కాబట్టి నడుచుకుంటా వెళ్ళిపోయి ఉండేవాళ్ళము. మాకు తెలియదండి. ఇంకా పైన జూమ్ చేసింది మాత్రం తీసింది కదా, అదన్నా చూసుకోవాల్సిందే ఇంకా మనం. ఇంకా అదిగో అండి కాళహస్తి కళ్ళు జూమ్ చేస్తున్నాడు ఆయన, కళ్ళు పెట్టి తీస్తున్నాడు. చెప్పు కాలు కూడా కనబడుతుందండి దీంట్లో, మీకు కనబడట్లేదు కానీ చెప్పు చెప్పు కాలు పెట్టి విగ్రహం మీద పెట్టున్నాడు. అది జూమ్ చేసినా మీకు కనబడలేదు. ఇది కింద కింద నుంచి చూపించే విగ్రహాలండి. ఆ విగ్రహాలు మీకు లైటింగ్స్ వెలుతురులో చూపించాను కదా, వేరే వీడియోలో ఉంటాయి చూడండి, బాగా కనబడుతుంది. లైటింగ్స్ ఉన్నాయి అక్కడ. వీళ్ళు మంచి భక్తులు కాబట్టి ఆ రోజుల్లో వాళ్ళు కాళ్ళ చెప్పులతో తొక్కినా మనల్ని వాళ్ళని దేవుళ్ళు అయ్యారండి వాళ్ళు. మనకు అంత భక్తి లేదు, మనకు అంత గొప్ప శక్తి లేదండి. అందుకే వాళ్ళు అంత తెగించి అంత కళ్ళు తీసి కళ్ళు పెట్టాడంటే ఎంత భక్తి ఉంటే పెట్టుంటాడండి. అందుకే అండి ఇంకా అక్కడి నుంచి వచ్చేసాను. ఇంక ఇది పొగడ చెట్టు అండి. ఇది మంచి విటమిన్లు ఉంటాయి. ఈ సపోటా జాతికి చెందిందండి ఈ పొగడ చెట్టు. కాయలు కూడా సపోటా టేస్ట్ ఉంటాయి. చిన్ని చిన్ని కాయలు ఉంటాయి, పగడకాయల్లాగా బాగుంటాయి. నేను తింటాను ఎక్కడన్నా కనబడినప్పుడు. కాయల కోసం చూశాను కానీ ఎక్కడా లేవు కాయలు. ఇంక ఇది గుడి వ్యూ అండి. అంటే ఇది పైన కొండ పైన ఉన్నాం కాబట్టి కాళహస్తి మొత్తం ఊరంతా కనబడుతుంది. అలాగే గంగానది, ఇదంతా కాళహస్తి ఊ ఇల్లు ఊరండి. ఇల్లు, ఊర్లు, చిన్న చిన్న గుళ్ళు, గంగానది అవన్నీ ఉన్నాయి. ఇది మామూలు గుడి అండి. ఆ గుడి అంటే ఇప్పుడు కడుతున్నారు కదా కొత్త పెద్దది, అదండి ఆ గోపురం. ఇంకా రెడీ చేయలేదు. ఇంకా ఇక్కడ పక్కన చిన్న అమ్మవారు, చిన్న అయ్యవారు ఉంటే వాళ్ళని చూపిస్తున్నానండి. ఇంకా అసలు దేవుళ్ళని అయితే మనం చూపించేదానికి వీలు కాలేదు కదా. ఇంక ఈ అమ్మవారిని జ్ఞాన ప్రసూనాంబ అయ్యవారు, ఇంకా వీళ్ళిద్దరినీ చూసుకొని ఇంకా బయట అవి ఇవి చూసుకొని మంచి వాతావరణం ఒక పది నిమిషాలు అట్లా గాలి పీల్చుకున్నాము. మిగతా వీడియోస్ తీసేసుకొని బయలుదేరామండి. పైన అంటే పెద్ద శివుడు పార్వతి ఉన్నారు కదా, వాళ్ళని చూద్దామనుకున్నాము. అంత దూరం మళ్ళీ నడవలేక వద్దులే అని చెప్పింది అక్క. ఇంకా సరేలేననేసి ఇక్కడి నుంచే జూమ్ చేసి తీసానండి. ఇది రాత్రులు బాగా కనబడుతుందండి. రాత్రులు వచ్చి ఉంటే వెలుతురుగా ఉండేదేమో, మేము రాలేదు కదా. అది చిన్న వీడియో, ఇంకొక వీడియోలో వెలుతురు ఉందండి, ఆ వెలుతురు చూడండి. ఇంకా రిటర్న్ అయిపోయామండి అక్కడి నుంచి. తిరిగి తిరిగి నడుచుకుంటూ వచ్చేసామండి. చూడండి ఇక్కడ ఏదో కొండ ఉంది, ఆ కొండ దగ్గర ఆ చిన్న గుడి కట్టున్నారు. దానికి దోవ చూడండి ఎంత బాగుందో కదా. పచ్చని చుట్టూరు పచ్చని చెట్లు, మధ్యలో ఎర్రటి దోవ, బాగుంటాయండి. కానీ మనమే ఎప్పుడు ఇల్లులు వాకిళ్ళు ఇంట్లోనే సర్దుకోవడానికే సమయం సరిపోదు. ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇలా బయటికి రావాలి, కానీ మనకు కుదరటం లేదు కదా. ఏం చేద్దామండి, ఇంకా మళ్ళీ తిరిగి బయలుదేరుతున్నాము అక్క నేను.
అలాగే మళ్ళీ తిరిగి ఇంకా దిగేసి వెళ్ళిపోతున్నామండి. ఎంత పోనొక అరగంట రానొక అరగంట ఏంటిది, అంతకంటే తక్కువ కూడా అయి ఉండొచ్చు. ఇంకా మేము అంతసేపు సేవ చేసి కొంచెం కాళ్ళు నొప్పులు ఉన్నాయి కదా అన్నట్లు వచ్చేసినట్టున్నాము. దిగి వచ్చేసామండి. అక్కడ శివ శివపార్వతులను చూడండి, బాగా కనబడుతున్నారు కదా. ఇక్కడ నుంచి చూస్తా కనబడుతుందేమో అన్నట్టు తీసానండి. మళ్ళీ కొండలు గుట్టల మధ్య బాగా కనబడుతున్నారు కదా. ఇంకా బయలుదేరి వచ్చేసామండి. వాతావరణం చల్లగా ఉంది. తిరుక్కొని వచ్చేస్తున్నాము. చుట్టూరు వ్యూ మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నానండి. తిరుక్కొని వచ్చేటప్పుడు నాలుగు గోపురాలండి, నాలుగు దోవలు ఉంటాయండి కాళహస్తికి. ఉత్తరం, దక్షిణం, తూర్పు ద్వారాలని ఉంటుంది. ఆ చుట్టూరు తిరుక్కొని, అంటే ఫస్ట్ టైం పోయినప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, మళ్ళీ పోతే ఆ కన్ఫ్యూజన్ పోతుందండి. ఇంకా బయలుదేరేసి ఇంటికి వెళ్ళేసి మేము ఆ సామాన్ సర్దుకొని బయటికి వచ్చేస్తా, భోజనం చేసుకొని రావాలండి. ఇంకా భోజనం మూడు దా మూడు మూడున్నర దాకా పెడతారంట. ఇంకా అంటే ఇక్కడే అమ్మవారి దగ్గర అయ్యవారి దగ్గర భోజనాలు పెడుతున్నారు. ఆ భోజనాలయానికి వెళ్ళాలి. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇదిగోండి సేవా సదన్ పక్కన భోజనాలయం గుడి పక్కనే ఉంటుందండి. ఒక కొంచెం ఒక నాలుగైదు అడుగులు వేస్తే గుడి ముందే ఉంటుంది భోజన భోజనాలయము. దాంట్లోకి వెళ్ళి మేము ఇంతకుముందు సేవ చేసామండి. ఆకుకూరలు కాయగూరలు కట్ చేసేది అది వేరే ఆమె వీడియోలో తీసుకున్నాము. ఆమె అక్కడ నాకు మిస్డ్ కాల్ ఇచ్చింది కానీ నాకు పడలేదు. ఎందుకో ఎన్నిసార్లు చేసినా ఆమె ఫోన్ ఎత్తలేదు. అందుకే ఇంకా అది మిస్ అయ్యానండి. ఇది ఈ కొంచెం వీడియో ఉంది కాబట్టి ఇది పెట్టానండి. ఇంకా మేము వచ్చే టయానికి భోజనాలు పెడుతున్నారు. ఇంకా కొంచెం సేవ చేసుకొని నేను అక్క భోజనం అరిటాకులు వేసుకొని ఒక ఒక లైన్కి వేసేసి తర్వాత కూర్చున్నామండి. భోజనం చేసి ఇంకా మేము అన్ని సామాన్లు సర్దుకొని నాలుగున్నరకో ఐదుకో బస్సు ఉందని చెప్పారు. ఆ బస్సుకి నెల్లూరు వచ్చేసేయాలండి. ఇంకా వచ్చే దోవలో సామాన్ అంతా సర్దేసుకొని వచ్చే దావలో ఎదురుగా శ్రీకృష్ణుడు బుల్లి కృష్ణుడు గుడి ఉందండి. సరే దీన్ని మాత్రం ఎందుకు మిస్ అవ్వాలని ఈ కొంచెం వీడియో తీసుకున్నానండి. గీత బోధ చేసేది శ్రీకృష్ణుడు విగ్రహం, అలాగే దశావతారం విగ్రహం ఉన్నిందండి. ఇంకా విగ్రహాలు కూడా వీడియో తీసుకొని బయలుదేరాలి. గుడి ముందే ఉందండి చిన్నడు విగ్రహం, చిన్న గుడి ఉంది కృష్ణుడి గుడి.
ఇదిగోండి చిన్న కృష్ణుడి గుడి, కృష్ణయ్య గుడి, మురళీ కృష్ణుడు అండి. విగ్రహాలు చక్కగా చెక్కుతారండి. మనకి మన శిల్పకళ చాలా బాగుంటుంది కదా. ఇంకా రోడ్లోకి వచ్చేసామండి బస్ స్టాండ్ దగ్గరికి. ఇంకా నడుచుకుంటూ ఉంటే ఇది కూడా ఇక్కడికి కూడా కనబడుతుందని మళ్ళీ జూమ్ చేశానండి, కనబడుతుందని. సైడ్కి కనబడుతుంది అది విగ్రహాలు. ఇంకా విగ్రహాలు తీసుకొని వచ్చేసానండి. ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి వచ్చాక పెద్ద గోపురం కడుతున్నానని చెప్పాను కదండి. ఈ గోపురం దగ్గర ఈ విగ్రహం ఉందండి, శివపార్వతులు విగ్రహం ఉంది. ఆ విగ్రహం దగ్గర సరే ఒక షార్ట్ తీసుకుందామని తీసుకున్నామండి. పెద్ద విగ్రహం ఉయ్యాల్లో ఊగుతున్నట్టుగా ఉన్నారండి శివపార్వతులు. ఇక్కడ గుడి రెడీ అవుతుంది కానీ ఇంకా కట్టలేదు. అంటే ఇంకే దాంట్లో దేవుని ప్రతిష్ఠిస్తారో లేదో నాకు తెలియదు, కానీ గుడి మాత్రమే కడుతున్నారండి. ఇక్కడి నుంచి కూడా జూమ్ చేస్తే కనబడుతున్నారండి స్వామివారు. ఇంకా మేము బస్ దగ్గరికి వచ్చేసాము. ఇదండి మా కాళహస్తి ప్రయాణం ఇలా జరిగింది. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మంచి మంచి వీడియోలు కావాలంటే Nellore narajana ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.